ఇప్పుడు డాక్టర్ గారు, ఇప్పుడు జీర్ణ వ్యవస్థలో సమస్యలు చెప్పారు. ఈ ఎక్కువగా లివర్ సమస్యలు కూడా ఎక్కువగా వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తికి మన శరీరంలో మార్పు ఉంది, లివర్ చెడిపోయింది
హ్మ్.
అని తెలుసుకోవాలంటే అతని దైనందిన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తూ ఉంటాయి?
సో మామూలుగా అండి, మనకి లివర్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా మందిలో తెలియకుండా మెల్లగా ఎండ్ స్టేజ్లో బయటపడుతుంటాయి. కొంతమందిలో ఏంటంటే ఎర్లీగానే మనకి ఆ లక్షణాలు కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కామన్గా ఈ మధ్య కాలంలో FattyLiver అనేది ఎక్కువైపోయింది. సో FattyLiver అంటే ఏంటంటే మనకి లివర్ సెల్స్ లోపల ఫ్యాట్ కంటెంట్ వచ్చి చేరడం అనమాట. అది చేరడం వల్ల ఏమవుతుందంటే మెల్లగా లివర్ సెల్స్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయ్యి మెల్లగా మనం గుర్తించకపోతే ఆ సెల్స్ డ్యామేజ్ అవుతూ మెల్లగా సిరోటిక్ లివర్ స్టేజ్ అంటే లివర్ పూర్తిగా డ్యామేజ్ అయ్యే స్టేజ్కి వెళ్తుంది అనమాట. తర్వాత liver function test, blood టెస్ట్లు కూడా చేస్తుంటాం. అందులో కూడా ఈ FattyLiver ఉన్న వాళ్ళకి కొంతమందిలో మార్పులు కనపడుతుంటాయి. సో ఇవన్నీ చూసుకొని దానికి అకార్డింగ్గా మనం మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ సజెస్ట్ చేస్తాం. అయితే కొంతమందిలో ఏంటంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, వైరల్ హెపటైటిస్ అంటాం. వీళ్ళలో జాండీస్ కానీ, ఆకలి తగ్గిపోవడం, ఫీవర్ రావడం, వామిటింగ్స్ ఉండడం, ఇలాంటి లక్షణాలతో వాళ్ళు వస్తారు. వీళ్ళకి ఏంటంటే మనం రెగ్యులర్ మెడికేషన్ మేనేజ్మెంట్ ఉంటుంది. కొంతమందికి ఆ మెడికల్ మేనేజ్మెంట్ తోటి మామూలుగానే రికవర్ అయిపోతారు. చాలా తక్కువ మంది ఈ వైరల్ హెపటైటిస్ తోటి, severe viral disease viral hepatitis తోటి లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది కాకుండా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో వీళ్ళలో కూడా ఇనిషియల్ స్టేజెస్లో లివర్లో పెద్ద లక్షణాలు మనకు బయటకు కనపడవు. అంటే అప్పుడప్పుడు పెయిన్ వస్తుండడం, రైట్ కుడి పక్కన ఈ అప్పర్ అబ్డామెన్లో పెయిన్ వస్తుండడం, దాని తర్వాత నీరసంగా అనిపిస్తుండడం, ఎనర్జీ తక్కువగా అనిపిస్తుండడం, వెయిట్ లాస్, ఇలాంటి కొన్ని నాన్ స్పెసిఫిక్ కంప్లైంట్స్ తోటి ఉంటారు వాళ్ళు. వాళ్ళకి మనకి ఎప్పుడు బయటకు వస్తారంటే ఏదైనా జాండీస్ కానీ, అదర్ కాంప్లికేషన్స్, పొట్టలో నీరు చేరడం కానీ, అసైటిస్ అంటాము, కాళ్ళలో నీరు చేరడము, కొంతమంది బ్లడ్ వామిటింగ్స్ అయ్యి మన దగ్గరికి వస్తారు లివర్ ప్రాబ్లం ఉన్నప్పుడు. కొంతమంది మోషన్ బ్లాక్ కలర్లో అవుతుంది, మోషన్లో బ్లడ్ వస్తుంది అనే కంప్లైంట్స్ తోటి వస్తుంటారు. సో ఇలా వచ్చినప్పుడు మనం ఏంటంటే వాళ్ళకి లివర్ ప్రాబ్లం ఉందని గుర్తించి దానికి తగినట్టుగా ట్రీట్మెంట్ చేస్తాం. ఎక్కువ మందిలో ఏంటంటే ఎర్లీ స్టేజెస్లో లివర్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనకి తెలియదండి, వాళ్ళకి సిమ్టమ్స్ తెలియవు పెద్దగా. వాళ్ళని ఏంటంటే మనము ఎవాల్యుయేషన్లో బయటపడుతుంటాయి ఎక్కువ మందికి. సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యాక వచ్చారు అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ అప్పటికి లివర్ చాలా వరకు ఎఫెక్ట్ అయినట్టుగానే తీసుకోవాలి.